Tollywood couple Naga Chaitanya Samantha ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే పెళ్లైన 4 ఏళ్లకే వీరు విడిపోతున్నట్లు ప్రకటించి అభిమానులకి షాక్ ఇచ్చారు. వీరిద్దరూ విడిపోయి 3 ఏళ్లు అవుతున్నా అభిమానులు మాత్రం ఆ విషయాన్ని మర్చిపోలేకపోతున్నారు. వీరి విడాకుల గురించి నిత్యం ఏదో ఒక వార్త వైరల్ అవుతూనే ఉంటుంది. ఇక విడాకుల తర్వాత samantha చైతుకు సంబంధించిన జ్ఞాపకాలను పూర్తిగా చెరిపేసే పనిలో ఉంది. దానిలో భాగంగా ఇప్పటికే వీరిద్దరూ కలిసిన ఫోటోలను సోషల్ మీడియా నుంచి డిలీట్ చేసింది. ఇక ఇప్పుడు పెళ్లి గుర్తులను చెరిపేసే ప్రయత్నం చేస్తుంది. ఈ క్రమంలోనే తన పెళ్లికి ధరించిన డ్రెస్ ను రీమోడల్ చేయించింది. samantha చైతుల వివాహం 2017లో హిందూ క్రిస్టియన్ సంప్రదాయాల ప్రకారం 2 సార్లు జరిగింది. హిందూ పద్ధతిలో పెళ్లికి పట్టు చీర, నగలు ధరించిన samantha క్రిస్టియన్ పద్ధతిలో వివాహానికి వైట్ కలర్ గౌన్ ధరించింది. అయితే ఇప్పుడు ఆ వైట్ కలర్ గౌనును బ్లాక్ కలర్ గా మార్చేసింది. పెళ్లిలో ధరించిన వైట్ కలర్ గౌను మార్చేసి బ్లాక్ కలర్ లోకి రీమోడల్ చేయించింది. రీమోడల్ చేసిన ఆ గౌన్ ధరించి ఓ ఈవెంట్ కి హాజరైంది. ఈ క్రమంలో samantha మాట్లాడుతూ తనకెంతో ఇష్టమైన గౌనును అందంగా రీడిజైన్ చేసిన వారికి కృతజ్ఞతలు తెలిపింది. తన అలవాట్లను మార్చుకోవటం, జీవనశైలిని మరింత స్థిరంగా చేసుకోవటంలో పాత దుస్తులను రీమోడలింగ్ చేయించడం కూడా ఒక భాగమని తెలిపింది. అభిమానులు తనపై చూపిస్తున్న అభిమానానికి ధన్యవాదాలు తెలిపింది. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.